లార్డ్స్లో ఆస్ట్రేలియాతో జరిగిన WTC ఫైనల్లో దక్షిణాఫ్రికా 5 వికెట్ల తేడాతో బంపర్ విజయం సాధించి ఛాంపియన్షిప్ ట్రోఫీని సొంతం చేసుకుంది. నాలుగో రోజు 213 స్కోరుతో ఆట ప్రారంభించిన సౌత్ ఆఫ్రికా 83.4 ఓవర్లలో 285 స్కోరుతో 282 పరుగుల లక్ష్యాన్ని లంచ్ బ్రేక్కు ముందే ఛేదించింది. ఎడెన్ మార్క్రమ్ 136 పరుగులతో సెంచరీ సాధించి చివరి వరకు క్రీజులో నిలిచి జట్టును విజయ తీరానికి చేర్చాడు. కెప్టెన్ టెంబా బవుమా మూడో వికెట్కి 143 పరుగుల భాగస్వామ్యంతో మార్క్రమ్కు అండగా నిలిచాడు. మార్క్రమ్ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో 212, దక్షిణాఫ్రికా 138 పరుగులకు ఆలౌట్ కాగా ఆసీస్కు 74 పరుగుల ఆధిక్యం లభించింది. ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్లో 207 పరుగులకు ఆలౌట్ అయి సౌత్ ఆఫ్రికా ముందు 282 పరుగుల లక్ష్యం ఉంచింది. మార్క్రమ్ నాయకత్వంతో సౌత్ ఆఫ్రికా ఈ లక్ష్యాన్ని సునాయాసంగా ఛేదించింది. 1998లో ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన సౌత్ ఆఫ్రికా 27 ఏళ్ల తర్వాత WTC టైటిల్తో మళ్లీ చరిత్ర సృష్టించింది. ఈ విజయం సౌత్ ఆఫ్రికా క్రికెట్కు గర్వకారణం.